అమ్మా ఎరుకుల నాచారమ్మా, ఈ కనక సింహాసనం పైన కొలువు తీరుము తల్లి.
తీర్చిందిలే.
ఎప్పుడంటున్నాయినా
సార్ రండి సార్.
ఏమంత బడాయి అడుక్కునేదానికి?
వీటికి రామంటుంది నిన్నమ్మా. తనమ్మా నీకు దించలేమా?
సార్
ఏమిటికి పూజ బాగుంటుంది. పోయి పోయి వాని మాట తిన్నావు నువ్వు. చాలా
ఏముండుకోని మళ్ళా వేల మైకులు.
అలాగనే కొలువు తీరము తల్లి.
మహాభాగ్యము తల్లి.
అమ్మ ఎరుకుల నాచారమ్మ, మీ యొక్క సంతాన సౌభాగ్యము అందరూ క్షేమంగా ఉన్నారా తల్లి?
అమ్మ ఆదిలక్ష్మీదేవి. అవును, మేమందరూ క్షేమంగా ఉన్నాము తల్లి.
అమ్మా గరుడాద్రిపురమున పిలిపించిన మాత్రమున నీ మనమున సందేహము కలిగిన తల్లి.
అవును తల్లి, అటువంటిది. అవును తల్లి.
అమ్మా నేటి దినమున నీ చెంత శాస్త్రము చెప్పించుకోవాలని పిలిపించాను తల్లి.
అమ్మా ఆదిలక్ష్మీదేవి, నేను నీకు శాస్త్రము చెప్పాలన్నా ఎరుక చెప్పాలన్నా మా కొల్లాపూరి ఎల్లమ్మకు పూజ చెయ్యాలి తల్లి.
అమ్మా చెప్పాలన్నా ఎరుక చెప్పాలన్నా అమ్మా ఆ దేవునికి పూజ చేసేదానికి పూజ సామాగ్రి ఏమేమి కావాలని తల్లి?
అమ్మా ఆదిలక్ష్మీదేవి, పూసుకుంటే పచ్చగయ్యేవాడ కావాలి తల్లి.
అమ్మా నాయనా ద్వారకా, ఇహలోకమును పరిపాలించే వారము పూసుకున్న పచ్చగయ్య వారు ఎవరున్నారు బాబు?
మా పూసుకుంటే పచ్చగానా ఉండు, ఈయన పూసుకోండి.
అవును బాబు.
ఆయన చెప్పినాడు పసు పసుకంట పసుపు.
పూజ చేయాలి.
పసుపా?
అవును తల్లి.
ఇంకా ఏమి కావాలని తల్లి?
ఇంకనూ తల్లి, ఏలు పెడితే ఎర్రగయ్యేవాడు కావాలి తల్లి.
ద్వారకా, ఏలు పెట్టంగానే
మా
భీము బెల్లం భీము బెల్లం.
ఎరగయ్య వారు ఎవరున్నారు?
ఏందమ్మా ఏమన్నీ విచిత్రంగా చెప్తా ఉంది. ఉండు, ఈయన పెడతా.
కుంకుమ.
కుంకుమంట కుంకుమ కుంకుమ
అయ్యో నాయనా, ఏమి ఎరుకులు నాంచారం చిత్ర విచిత్రముగా మాట్లాడుతున్నది. ఇంకా ఏమి కావాలని తల్లి?
ఉండాలమ్మా, అర్చత అర్చత ఇటు పోదరా.
అమ్మా, మలిగిస్తే పొగబోయేవాడు కావాలి తల్లి.
ఆ మలిగిచ్చిన పగబోయేవాడు ఎవరున్నారు బాబు?
మగి మలిగిస్తేనా ఉండు, మంటించి చూస్తా ఇప్పుడు ఏమైతే అది.
ఆ
కానీ
అయ్యో,
ఎవరు కట్టినరా?
ఉండరు నువ్వా ఏంది వచ్చి ఏమొచ్చింది?
కట్టిన ఎవరు?
ఉండేది ఒకటి పుట్ట.
ఇకను ఏమి కావాలని తల్లి?
మరి ఇంకను తల్లి, నెత్తిన జుట్టోడు కావాలి తల్లి.
ద్వారకా, నెత్తిన జుట్టోడు ఎవరున్నారు బాబు?
మా నెత్తిన చుట్టోడా ఏడున్నాడు.
ఆడబెట్టే ఆ బెంచ్ మీద.
ఏమే మా టెంకాయ అంట.
అలాగే కొనరాబా నాయన,
మా అటుకొచ్చి పూజ చేయి, మళ్ళీ బిల్డప్లు పడతా ఉండు.
వచ్చాయిక.
అగ్గిపెట్టి ఇట్లి.
అప్పటి నుంచి పిలుస్తాను పూజ చేయమని, తిరుగులాడుతాంది కొంపంతా.
ఇంకా ఏమి కావాలన్న తల్లి?
అమ్మా మలిగిస్తే వెలిగేవాడు కావాలి తల్లి.
ఆ ద్వారక కర్పూరమే ఉంటుంది నాయన.
మా ఖచ్చితంగా నీకు తెలిసింది మా.
అదేవిధంగా కొల్లాపూరి ఎల్లమ్మ మహామంగళారతి సభలోకి వస్తున్నది. భక్తాదులు పసుపు కుంకుమ తీసుకొని ఇక వారి వారికి తోచిన కానుకలు సమర్పించి ఆ యొక్క కొల్లాపూరి ఎల్లమ్మకు పాత్ర కావాల్సింది మరి మరి కోరుకుంటుంది. బాబు వెళ్ళిరమ్మ నాయన.
ఆయమ్మని తిట్టుకోలేమని అనిపిస్తాను.
నన్ను పంపించు,
పెడదాం దాన్ని.
ముప్పై పుచ్చుకొని వస్తుంది.
అమ్మా ఆదిలక్ష్మీదేవి.
అమ్మా ఎరుకులు నాచారమ్మా.
ఆహా కరమోతు పావే కమలానేత్రి కరుణించిన సోదరు పలుకు తారకనేత్రి.
కరమోతో
అమ్మ ఆదిలక్ష్మీదేవి. అమ్మ కరమోతు పావే కమలానేత్రి కరుణించిన సోదరుకోన పలుకు తారకనేత్రి.
అలాగేనమ్మా. కరమోతో పాద కమలానేత్రి కరుణించినాతో సరుగుణ పలుకుతారకే. ఒళ్ళు మీద భయం పెట్టుకుని
అమ్మ కరమున వజ్రము, అమ్మ కరమున వజ్రము, అమ్మ మురళితో అస్తము మీరు మీరు చూపవి కరమోతు. అవును తల్లి.
కరుణించినాతో సరుగుణ పలుకుతారగనేత్ర.
అమ్మ మోము వంచాక నన్నే చూడు ఓ మానంగి ఇక ఏమి భయము నన్ను చూడు.
అలాగేనమ్మా. అమ్మమో
అవును తల్లి.
చూడు ఓ మోకనంగి ఇక ఏమి భయము నన్ను చూడు.
అమ్మ సకలము తెప్పదా, అమ్మ సకలము తెప్పదా, అమ్మ పకపకన ముసులు పని కనుచూడగ
నన్ను తంగిరా నన్ను తంగి కరమోతో పాద కమలానేసి కరుణించి నాతో కరుగున పలుకుతారనేసి
అవును తల్లి. అమ్మ పయ్యాటాకి యావి పద్మాకంతి నాతోన కోడి నరహరితో కోడి భ్రమలో చెంది.
అమ్మ పైట
అవును తల్లి ఆదిలక్ష్మీదేవి.
నాతోన కూడి నరహరితో కూడి భ్రమలో
అమ్మ వేరు లేకనే, అమ్మ వేరు లేకనే కోటి భద్రగిరి చేరుదవిప్పుడు కరామో
ఎలమిగలమో ఎలమిగలమో మోతో పాద.
కరుణించి నాతో. అమ్మా లక్ష్మీదేవి, ఆహా శ్రీలక్ష్మి వినవమ్మ సిగ్గేలనమ్మా, మేలైన నకములో మేలు చెప్పెదను,
అమ్మా అలాగే తల్లి.
మేలైన నకములు మేలు చెప్పెదను. పాతాళలాడకు పరమ కళ్యాణి, పాతాళలాడకు పరమ కళ్యాణి, సంచిత భాగ్యము నీకు చాలా గలదు,
లేదులేమ్మా, సంచితో అవునమ్మా, మస్తుకున్నాదమ్మా.
సంచిత భాగ్యము నీకు చాలా గలదు. పురుషుడొక్కడు నిన్ను పూబోని వినవే, శత్రువులెవరు లేరు జగమెల్ల నీవే.
అవునమ్మా అవునమ్మా, మాకెవరున్నారు తల్లి?
అమ్మా శత్రువులెవరు లేరు జగమెల్ల నీవే. సతీపతులిద్దరు సంతోషముతో నుందురు. ఓ బాబలలామా. అమ్మా లక్ష్మీదేవి, ఎందుకమ్మా దిక్కున పైకి లేచావు?
అమ్మా ఎరుకలు నాచారమ్మా, ఇకను నా మనమ్మనొక సందేహమున్నది, తీర్చదవా తల్లి?
ఆదిలక్ష్మీదేవి, అలాగే విన్నవించవమ్మా.
అలాగనే తెలిపది, ఆలకిచ్చవమ్మా.
అలాగే తల్లి.
అధికారమున గోయిందో ఆహా మా తల్లి ఎరుకుల సని
ఏమిటి తల్లి ఆదిలక్ష్మీదేవి?
నిన్ను మరి ఒక్కటడుగుదా మణి.
నిన్ను మరి ఒక్కటడుగుదామని.
రాజప్పమ్మ
నిన్ను
అవునమ్మా, అలాగనే తల్లి. ఆ
నీకు కళ వచ్చానమ్మా,
అవునమ్మా, ఎవరు అంటారమ్మా?
నీకు చెప్పేదా విను ముందు గుమ్మా.
అమ్మా చైనా కోకల వచ్చానమ్మా, లక్ష్మీదేవి నేను చెప్పేదావిను ముందు అమ్మా.
అలాగే అమ్మా కలికి రోకలాలు, అమ్మా కలికి రోకలాలు,
అమ్మా
ఫలమేతో కాదని మరి నీవేమి
చైనా కోకల వచ్చా
అవును తల్లి.
మనసులో చెప్పవే అమ్మ, శృతి ముప్పుల కుప్ప వినవే.
మనసుల మోచట చెప్పవే నీవు సొగసు ఒప్పుల కుప్ప వినవే.
అమ్మ అనుమానం
ఘనమైన
మంచి మంచి చీరాలు బహుమతులే ఇస్తాను మా తల్లి. అలాగే అమ్మా. అవునమ్మా.
పూల తోటలో విహరించు నోయి.
అమ్మా వేద మార్గము తాను పోయే పూల తోటలో విచారించు నొయ్యే.
కంబులు చేయు
శని కోకల వచ్చానమ్మా.
అవునమ్మా లక్ష్మీదేవి.
చెలియా
ఏంటమ్మా?
అమ్మ వెన్నెల వేడిమి దోతను అమ్మ నాకు నీ అన్నాడు చూతులో.
అయ్యో వెన్నెల వేడిని చూతును నేను నా దునియంగా తుతును.
ఉన్నట్టు తప్పమ్మ నన్ను మన్నించమ్మా మా తల్లి.
అమ్మా నరహరి తానే
నరహరితానే గోనమ్మా
అవునమ్మా
ఒక్క నాతి నిందు తెచ్చుకోమ్మా.
తల్లి కరుణాలేని వాడు కరుణాలేని వాడు
పెళ్లి కోతల వచ్చానమ్మా.
అవును తల్లి,
అయ్యయ్యో
దుఃఖించవలదమ్మా లక్ష్మీదేవి.
అయ్యో వరభద్రాచల రఘు రాముడా,
ఎంత మాత్రము దుఃఖించవలదు తల్లి.
నేను మరువాలేను పరంధాముని.
వరభద్రాచల రఘు రాముడా, నేను మరవాలేను పరంధాముని.
అమ్మా మరువకాయ
అయ్యో వరుని బ్రోచిన స్వామి,
మరువకాయ బావా,
వరుని బ్రోచిన స్వామి,
నట్లు దేపమ్మ నన్ను మనలేదమ్మా.
తల్లి మా తల్లి చెలియా సఖియా ఇంత పని చేశానే బాలా, నీవు ఎలా
ఎలాంటే
ఎంత మాత్రము దుఃఖించవలదు తల్లి లక్ష్మీదేవి.
అవునమ్మా, నీవు ఎలా తింటిస్తావు లోలా.
అయ్యో ఇంటిలో భద్రాద్రి
ఇనవంకాల
అవును తల్లి.
నేను చెప్పేదా విను ముద్దు ఉమ్మా.
అమ్మా లక్ష్మీదేవి, మీ స్వామి.
అమ్మా ఎట్లు నాచారమ్మా.